హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఊర్లో బోనాల పండుగ అండి. మా ఇంట్లో బోనం ఇలా రెడీ చేసుకొని అమ్మవారిని టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. అంతకుముందు తెల్లవారుజామున 4 గంటలకే లేచి ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని మన ఇంట్లో నైవేద్యం అలా పెట్టేసుకొని ఇంట్లో దేవునికి మనం రెడీ అయ్యి బోనాన్ని వండుకొని ఇలా రెడీ చేసుకున్నానండి. మట్టి కుండల్లో బోనం అనేది వండుకొని తీసుకెళ్తామండి. అమ్మవారిని ఇలా రెడీ చేసుకున్నాను. పసుపు కుంకుమలతో, పూలు, వేపాకులతో అలా రెడీ చేసుకున్నానండి. పెసరపప్పు అన్నంతో నైవేద్యం వండుకున్నాము. అందరము శ్రీ సాయిబాబా టెంపుల్ దగ్గరికి చేరుకుంటున్నామండి. ఆడవాళ్ళందరము అక్కడి నుంచి గుడి తరపున పెద్దలు వచ్చి భజనలతో తీసుకెళ్తారు అందరినీ. అందరం మేము అక్కడికి చేరుకుంటున్నాము. మా ఇంటి పక్కల వాళ్ళు, మా పిన్నమ్మ, మా పెద్దమ్మ వాళ్ళందరితో కలిసి వెళ్తున్నానండి. మీరు రండి. ఓకే ఫ్రెండ్స్, సాయిబాబా టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి. ఇది సాయిబాబా టెంపుల్ అండి. లోపలికైతే వెళ్ళలేదు, బోనం ఎత్తుకున్నాము కదా అందుకు వెళ్ళలేదు. బయట నుంచే స్వామివారిని మొక్కుకొని ఇలా అందరము ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు, అందరికి వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. 7:30కే బయలుదేరి అక్కడికి వెళ్ళామన్నమాట. అందరం ఇంకా వచ్చేవాళ్ళు ఎవరెవరు ఉన్నారు అని చూసుకుంటూ చాలామందే వచ్చారండి. ఇంకా ఫొటోస్ అలా ఉంటాయి కదా, అలా తీసుకుంటున్నాము. అందరం తొందరగా రెడీ అయ్యి వచ్చాము కదా అని అనుకుంటూ బోనం ఎత్తుకొని వెళ్తున్నామండి. దేవి నామాన్ని జపించుకుంటూ వెళ్తున్నాం. శ్రీ చౌడేశ్వరి దేవికి బోనం సమర్పిస్తున్నామండి. ఆషాఢ మాసంలో మా ఊర్లో ఇలా చేయబట్టి 3 ఏళ్ళు అవుతుంది. అన్న వాళ్ళు కూడా భజనలతో మమ్మల్ని తీసుకెళ్తున్నారు. ఆనందంతో వేసుకుంటూ తోలుకెళ్తున్నారనమాట మమ్మల్ని. వీధి వీధి తిరుగుతూ బోనం ఎత్తుకున్న వాళ్ళని సంతోషపరుస్తూ వాళ్ళు తోలుకెళ్తున్నారు. చాలా సంతోషంగా అనిపించిందండి. ఇలా చౌడేశ్వరి దేవికి పూజించుకోవడం అన్నది మన అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే చౌడేశ్వరి దేవి అమావాస్య పుట్టినరోజుకు వస్తుంది కదా, ఆ రోజు కూడా చాలా సంతోషంగా చేసుకుంటామండి. మా కాలనీ వచ్చేసి చాలా చిన్న కాలనీ అండి. అంతైనా 355 కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాల్లోనే సంతోషంగా జరుపుకుంటాం. ఏ చిన్న పండుగ అయినా, చిన్న సంబరమైనా, ఇంట్లో ఫంక్షన్లు అయినా అందరం కలిసి జరుపుకుంటాము. అలా జరుపుకోవడమే ఊరు కుటుంబం అంటారు కదా, అలా సంతోషంగా జరుపుకుంటామండి. ఏ దానికైనా ఐకమత్యంగా ఉంటాము. ఊరన్నిచ్చే ఐకమత్యం ఆనందం ఉంటేనే కదా. అందుకు ఆడపిల్లలు, అత్తాళ్ళు, పిన్నమ్మగారు, పెద్దమ్మగారు అందరు కలిపి బోనంతో కలిసాము, చాలా రోజులు కలిసాము కదా అని అనుకుంటున్నాము. ఇదిగోండి, నిండు కడవ నీళ్ళతో స్వాగతం చెప్తున్నారు చాలామంది.
అలా వెళ్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపించింది. అన్న వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. అలాగే ఎంత పండుగ ఉన్నట్లుంది, పండగలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంట్లో మహా నైవేద్యాలు వండుకొని అమ్మవారికి తీసుకెళ్ళి ఇచ్చేది. అలాగే కోళ్ళు కోసుకున్న వాళ్ళు, యాటలు కోసుకున్న వాళ్ళు కూడా చూన్నాము. నాన్ వెజ్ వండుకొని తిన్నాము ఆ రోజు. ఎందుకంటే లాస్ట్ కాబట్టి శ్రావణ మాసం మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా, అందుకు ఆషాఢ మాసమే ఇంకా లాస్ట్ కాబట్టి తినేవాళ్ళు తిన్నారనమాట. అమ్మవారికి పూజ చేసుకొని గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. టెంపుల్ చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే తిరుగుతున్నాము. దేవి నామం జపించుకుంటూ తిరుగుతున్నాం అనమాట. ఒక్కొక్కరు తోసుకోకుండా జాగ్రత్తగా రండి అని అంటూ పెద్దవాళ్ళు అంటున్నారు. చాలా జాగ్రత్తగానే వస్తున్నామండి. ఎందుకంటే తల మీద అమ్మవారి ప్రసాదం ఉంది కదా, జాగ్రత్త తీసుకోవడం మనకి అవసరం కాబట్టి ఎగుడు దిగుళ్ళు ఉంటాయి, జాగ్రత్త అని అంటున్నారు పెద్దవాళ్ళు. అలా ఒక్కొక్కరికి చెప్పుకుంటూ ముందుకు నడుస్తున్నాము. 3 ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత టెంపుల్లోకి వెళ్ళామండి. టెంపుల్లోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కూర్చొని చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారు చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఆ తల్లి ఆశీస్సులు మనకి మన కుటుంబాలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఊర్లో ఎలా బోనం చేస్తారన్నది కామెంట్ చేయండి. మా ఊర్లో వచ్చేసి ఈడ కాలనీలో ఇలా జరుపుతారండి. ఊర్లో వచ్చేసి ఇదే ఈ విధంగానే జరుగుతుంది. మా ఊరికి కాలనీకి ఊర్లోకి కొంచెం తేడా ఉంటుందండి. అంటే కొంచెం డిస్టెన్స్ అనేది నడిచేది కొంచెం ఉంటుంది, అంతే. అంతా సేమ్ అండి. అమ్మవారి ఇక్కడ చౌడేశ్వరి అమ్మవారే, అక్కడ చౌడేశ్వరి అమ్మవారే. ఇక్కడ ఆషాఢ మాసంలోనే బోనాలు ఇస్తాము, ఇక్కడ కాలనీలోనే ఇస్తామన్నమాట. అందరం కూర్చొని ప్రశాంతంగా అమ్మవారి నామం జపిస్తూ కూర్చున్నాము. మీ సైడ్ ఎలా చేస్తారన్నది కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది మాది ఆంధ్ర కదా, ఆంధ్ర స్టైల్లో ఇలా ఉంటుంది అని చూపిస్తున్నాను. ఇదిగోండి చౌడేశ్వరి అమ్మవారు పైన గుడి అన్నమాట. ఈ గుడి కట్టి ఇప్పుడు 9 ఏళ్ళు అవుతుందండి. అప్పుడు గుడి కూడా లేకుండే చిన్న కట్ట మీద కట్టలా పెట్టారు. అమ్మవారు కనురెప్పలు కొడుతున్నట్టుగా అనిపిస్తుంది. చూడండి కావాలంటే అలా అనిపిస్తుంది అన్నమాట మనసుకి. బయటంతా అక్క వాళ్ళంతా అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఆ టైంలో వెళ్ళడానికి వీడియో తీయడానికి అవ్వలేదండి. మళ్ళీ సాయంత్రం వెళ్ళి వీడియో తీశాను. చూసారా చౌడేశ్వరి అమ్మవారు ఎలా ఉన్నారో, మీరు దర్శించుకోండి. మీ ఊళ్ళో ఎలా చేశారన్నది బోనాలను కామెంట్ చేయండి. ఏమన్నా తెలియక మాట్లాడితే క్షమించండి. తెలుసుకొని ఇంకోసారి వీడియో మళ్ళీ చేస్తాను. ఇది వచ్చేసి గుర్రం అమ్మవారండి. గుర్రం మీద చౌడమ్మవారు ఊరేగిస్తారండి. Bye friends, thank you so much.